ఈరోజు సంఖ్యా వాచకాల గురించి తెలుసుకుందాం. మొదటగా పై నుంచి కింది వరకు చెప్పమా.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది.
నెక్స్ట్ కింది నుంచి పైకి.
ఇరవై, పంతొమ్మిది, పద్దెనిమిది, పదిహేడు, పదహారు, పదహైదు, పద్నాలుగు, పదమూడు, పన్నెండు, పదకొండు.
నెక్స్ట్ ఎడమ నుంచి కుడికి.
ఒకటి, పదకొండు, ఇరవై ఒకటి, ముప్పై ఒకటి, నలభై ఒకటి, యాభై ఒకటి, అరవై ఒకటి, డెబ్బై ఒకటి, ఎనభై ఒకటి, తొంభై ఒకటి.
ఆ తర్వాత కుడి నుంచి ఎడమకు.
తొంభై రెండు, ఎనభై రెండు, డెబ్బై రెండు, అరవై రెండు, యాభై రెండు, నలభై రెండు, ముప్పై రెండు, ఇరవై రెండు, పన్నెండు, రెండు.
నెక్స్ట్ క్రాస్గా.
ఒకటి, పన్నెండు, ఇరవై మూడు, ముప్పై నాలుగు, నలభై ఐదు, యాభై ఆరు, అరవై ఏడు, డెబ్బై ఎనిమిది, ఎనభై తొమ్మిది, నూరు.
నెక్స్ట్ అంకె వదిలి అంకె.
ఒకటి, మూడు, ఐదు, ఏడు, తొమ్మిది.
ఆ తర్వాత అక్కడక్కడ అంకెలు.
ఇరవై నాలుగు, ముప్పై ఐదు, నలభై మూడు, యాభై నాలుగు, డెబ్బై ఒకటి.
ఇప్పుడు చిన్న చిన్న కూడికలు. పదహైదు ఒక ఐదు ఎంత?
ఇరవై
ఐదులోంచి రెండు పోతే
మూడు.
ఈ సంఖ్యావాచకం దీని నుంచి మనము ఇవన్నీ నేర్చుకోవచ్చు. సరేనా?
Yes, ma'am.